డాక్టర్ గారు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయవలసిన అవసరం ఎప్పుడు వస్తుంది? ఏ స్టేజ్లో జరుగుతుంది?
సో కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు దీన్ని ఎక్కువ శాతం ఒక బేసిక్ టెస్ట్ మేము కన్సిడర్ చేస్తుంటాం. ఆ క్రైటీరియా ఏంటంటే eGFR, estimation glomerular filtration rate. అంటే ఎంత శాతం ఫిల్టర్ చేయగలుగుతుంది. సహజంగా ఒక నార్మల్ పర్సన్కి మోర్ దెన్ 90 అనేది ఉంటుంది. స్టేజ్ 1 అనగానే అరౌండ్ 60, స్టేజ్ 2 అనగానే అరౌండ్ 40, స్టేజ్ 3 అనగానే అరౌండ్ 20, బిలో 20 స్టేజ్ 4 కింద కన్సిడర్ చేస్తారు. సో స్టేజ్ 5 అనేది కూడా మనకి ఎండ్ స్టేజ్. సో ఈ స్టేజెస్ పరంగా చూసుకుంటే ఈ 5th స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్, ఎందుకంటే కంప్లీట్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది కాబట్టి వీళ్ళల్లో డయాలసిస్ చేయాల్సిన అవసరం తప్పనిసరి. ఈ మిగతా స్టేజెస్లో కండిషన్ ఆఫ్ the patient బట్టి, ఈ ల్యాబ్ పారామీటర్స్ బట్టి మనము ఎటువంటి మందులు పెట్టాలి, ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి అనేది డాక్టర్ డిస్క్రిషన్, పేషెంట్ కండిషన్ బట్టి డిసైడ్ చేయడం అనేది జరుగుద్ది.
డాక్టర్ గారు, kidney function పరీక్షలు క్రియాటిన్, యూరియా, GFR అంటే ఏమిటి? ఏ మోతాదులో ఉండాలి? ఒకసారి వివరించండి.
kidney function అనగానే ఆ ఫంక్షనాలిటీ ఏంటి? బాడీలో ఉన్న విష పదార్థాలు బయటకు తీసేసారు. సో kidney function అనగానే electrolytes, sodium, potassium, chloride measurement అనేది జనరల్గా ఎనీ రీనల్ ఫంక్షన్ టెస్ట్లో చూసేవి. దాంతోపాటు కిడ్నీ ఫంక్షన్లో యూరియా ఒకటి, క్రియాటినిన్ ఒకటి, యూరిక్ యాసిడ్ ఒకటి, ఎస్టిమేటెడ్ గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తాం. ఇవి కాకుండా ఎవరికైతే ఎస్టాబ్లిష్డ్ kidney disease ఉంటుందో వీళ్ళల్లో ఆల్బుమిన్ సెక్రేషన్ ఎంత ఉంది, క్రియాటినిన్ ఆల్బుమిన్ రేషియో ఎంత ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల టెస్టులు అయితే ఉన్నాయి. ఇవి బేసిక్ టెస్టులు. సో వీటిల్లో కామన్గా గమనించుకుంటే యూరియా, క్రియాటినిన్ మాత్రం తప్పనిసరిగా మనం ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నార్మల్గా ఒక పర్సన్కి యూరియా అనేది బిలో 40 ఉంటుంది, క్రియాటిన్ అనేది లెస్ దెన్ 1.5. దీన్ని మినహాయించి ఎక్కువగా వచ్చినప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ టెంపరీయా పర్మనెంట్ అనేది ఆ పేషెంట్ కండిషన్ బట్టి అనేది డిసైడ్ చేయడం జరుగుద్ది.
డాక్టర్ గారు, కిడ్నీలో స్టోన్స్ ఎప్పుడు ఏర్పడతాయి? ఎందుకు?
ఇది చాలా ముఖ్యమైన థింగ్ అండి, ఎందుకంటే ఇది చాలా ఈజీగా ప్రివెంట్ చేసుకోవచ్చు. కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి ప్రథమ కారణం మనం వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం.
ఇక్కడ ఎగ్జామ్షన్స్ ఏంటంటే కొన్ని జెనెటిక్ కండిషన్స్లో కొంతమందికి ఫ్యామిలీ పరంగా స్టోన్ డిజీజ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. మిగతావన్నీ కూడా కంప్లీట్లీ అవాయిడబుల్ కండిషన్స్. సో పర్టికులర్గా మీరు గమనించుకుంటే ఈ స్టోన్ ఎండమిక్ ఏరియాస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో తీసుకుంటే నల్గొండ, ఒంగోలు ఇలాంటి ఏరియాస్లో స్టోన్ డిజీజ్ కామన్. ఎందుకంటే అక్కడ వాటర్లో కాన్సన్ట్రేషన్ ఆఫ్ సాల్ట్స్ ఎక్కువగా ఉంటాయి. దాని కారణంగా ఆ వాటర్ కన్జంప్షన్ చేసిన దానివల్ల మనకి కిడ్నీ స్టోన్స్ అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. దాన్ని మినహాయించి చూసుకుంటే స్టోన్స్ మనకి ఫ్యామిలీ పరంగా వచ్చినప్పుడు మీరు రెగ్యులర్గా దాని గురించి మనం టెస్టులు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. మోర్ దాన్ 6 mm స్టోన్ కానీ ఉంటే యూరాలజిస్ట్ని కలిసి దాని గురించి ట్రీట్మెంట్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి అనేది గమనించుకోవడం ఇంపార్టెంట్. అలాగే వాటర్ ప్రాపర్గా తాగడం ఇంపార్టెంట్. అలాగే మీ బాడీలో కాల్షియం శాతం ఎలా ఉంది, దానికి సంబంధించిన విటమిన్స్ ఎలా ఉన్నాయి, ఇవి కూడా మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కండిషన్స్లో ఈ పారాథైరాయిడ్ హార్మోన్ అనేది ఏదైతే కాల్షియంని రెగ్యులేట్ చేస్తుందో దాన్ని కూడా మనం ఎస్టిమేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైన చోట ఇంటర్వెన్షన్స్, ఆపరేటివ్ ప్రొసీజర్స్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. So first and foremost preventive మెజర్స్లో simple aspect మీరు గమనించుకోవాల్సింది వాటర్ సరిగ్గా తాగడం. వాటర్ తాగినప్పుడు యూరిన్ కలర్ క్లియర్గా ఉండడం చూసుకుంటే స్టోన్ని ఈజీగా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, నిద్ర లేవగానే 1 లీటర్ వాటర్ తాగండి, బాడీ మొత్తం ఫిల్టరేషన్ అవుతుంది అంటారు కదా, ఆరోగ్యానికి మంచిది అనేసి. సో ఇది కిడ్నీ ఫిల్టరేషన్పై ఎటువంటి ప్రభావం చూపుతుంది?
సో ఇన్ జనరల్గా ఈ వాటర్ కన్జంప్షన్లో కాస్త రేషనలైజ్డ్ కన్జంప్షన్ అనేది ఇంపార్టెంట్. ఇష్టం వచ్చినట్టు ఓవర్గా వాటర్ తాగినందువల్ల అనార్థాలకు దారితీసే విధంగా మన బాడీలో సోడియం సాల్ట్ ప్రొడక్షన్స్ అనేవి మారిపోతాయి. దాని కారణంగా బ్రెయిన్లో నీరు చేరడం, బ్రెయిన్ ఫంక్షనాలిటీ కోల్పోవడం, కోమాలోకి వెళ్ళడం అనేది జరుగుద్ది. కాబట్టి వాటర్ కన్జంప్షన్ని కాస్త గ్రేడెడ్గా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. నా జనరల్ రికమెండేషన్ ఏంటంటే గంటకు ఒక గ్లాస్ వాటర్ తాగిన పక్షంలో క్యుములేటివ్గా అరౌండ్ 3.5 to 4 litres తాగడం జరుగుద్ది. ఆ కారణంగా మనకి ఏవైతే బాడీలీ రిక్వైర్మెంట్స్ ఉంటాయో కిడ్నీ మీద ఒత్తిడి పడకుండా మన రిక్వైర్మెంట్స్ ఆఫ్ the బాడీకి తగ్గట్టు 3.5 to 4 litres consumption అనేది సరిపోద్ది. కాబట్టి దాని కారణంగా ఈ టాక్సిక్ సబ్స్టెన్సెస్ బిల్డ్ కాకుండా నార్మల్సీ మెయింటైన్ చేసే విధంగా చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, ఒక్కసారి kidney disease వస్తే దీర్ఘకాలిక వ్యాధిలా జీవితకాలం మెడిసిన్ వాడవలసి ఉంటుందా?
సో ఇక్కడ kidney disease అంటే ఇక్కడ రెండు ఫేజెస్ ఆఫ్ kidney disease ఉంటుందండి. ఒకటేమో టెంపరీగా కిడ్నీ మీద ఒత్తిడి, దీన్నే అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని అంటాం.
కొన్నిసార్లు లాంగ్ టర్మ్ డ్యామేజ్ అనేది జరుగుద్ది. ముఖ్యంగా associated conditions like diabetes, hypertension ఉన్నప్పుడు ఇలాంటివి తరచుగా చూస్తూ ఉంటాం. సో ఈ కారణంగా దీర్ఘకాలంలో కిడ్నీ అనేది దెబ్బ తాకిన దానివల్ల మనం ఇంకా మరింత జాగ్రత్తలు తీసుకుంటూ అవసరమైన చోట కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ డయాలసిస్ చేయడం అనేది జరుగుద్ది. ఎక్కడైతే అక్యూట్ కిడ్నీ జరుగుద్దో ఇక్కడ సపోర్టివ్ మెజర్స్ తీసుకుంటూ కిడ్నీకి హానికరమైన ఏవైనా సబ్స్టెన్సెస్ ఉంటే అవి తొలగిస్తూ కిడ్నీ ప్రొటెక్టివ్ మెజర్స్ని ఎక్కువగా పాటిస్తూ తరచుగా కిడ్నీ ఫంక్షన్ని మానిటర్ చేసుకుంటూ ఉంటే ఈ acute kidney injury long term kidney injury కాకుండా కాపాడుకోవడం, అదే కాకుండా అలా చేసిన దానివల్ల లాంగ్ టర్మ్ కిడ్నీ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే డయాలసిస్ కానివ్వండి, ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, అవసరం లేకుండా నార్మల్ కిడ్నీ న్యాచురల్ పద్ధతుల్లో రివర్సిబిలిటీ చేసుకోవడం అనేది జరుగుద్ది.